హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Varala Lakshith Patel Creations. ఈరోజు వీడియోలో మేడ్చల్లోని శ్రీదేవి భూదేవి సమేత రంగనాయక స్వామివారి ఆలయాన్ని మరియు స్వామివారి కళ్యాణ మహోత్సవ వేడుకను మీతో షేర్ చేస్తున్నాను. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మేడ్చల్లో శ్రీ దాక్షాయణి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ పరిసరాలలో గుట్టపైన ఉంది. ఇది నాలుగు వందల ఏళ్ల సంవత్సరాల క్రితం నాటి ఆలయం. ఇక్కడ మనకు రంగనాయక స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా ఆళ్వార్లతో దర్శనమిస్తారు. మీరు కూడా ఆ స్వామి అమ్మవార్లను దర్శించుకోండి. ఆ స్వామివారి కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఆలయంలో మార్చ్ ఇరవై ఒకటవ తేదీన స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఎంతోమంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆలయం యొక్క అవుట్ సైడ్ వ్యూ. ఇక్కడంతా విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఇది ఆలయ ధ్వజస్తంభం. ఇక్కడ నిలబడి చూస్తే మేడ్చల్ పట్టణం వ్యూ అంతా ఎంతో బాగా కనిపిస్తోంది. ఇక్కడ స్వామి అమ్మవార్ల కళ్యాణానికి కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేశారు. కళ్యాణ మండపాన్ని పూలతో ఎంతో బాగా డెకరేట్ చేశారు. ఇప్పుడు స్వామి అమ్మవార్లను మేళతాళాల మధ్య కళ్యాణ మండపానికి తీసుకొస్తున్నారు. స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నిర్వహించారు.
కళ్యాణం నిర్వహించిన తర్వాత స్వామి అమ్మవార్లను ఆలయంలోకి తీసుకుని వెళ్తున్నారు. Thank you for watching friends. Please subscribe our channel for more interesting videos. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.